అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనం మనస్సు గురించి ఇంతవరకు పరిచయం చేసుకోలేదు, దాని గురించి మాట్లాడుకోలేదు. క్రీస్తు చెప్పిన మొదటి ఆజ్ఞ ఏదైతే ఉందో అందులో పూర్ణ మనస్సు అన్నారు కాబట్టి ఆ మనస్సు గురించి కొంత పరిచయం చేసుకుందాము. భగవద్గీతలో అర్జునుడు కృష్ణుని అంటుంటాడు, కృష్ణ, నీటిని ఎవరన్నా మూట కట్టగలరా? అంటే ఒక గుడ్డలో నీటిని మూట కట్టడం కుదరదు కదా. అదేవిధంగా మనస్సుని అదుపు చేయటం మా వల్ల అవుతుందా అంటాడు. అప్పుడు కృష్ణుడు, అర్జున, వాస్తవమే, మనసుని ఎవరు కట్టడి చేయలేరు, కానీ అభ్యాస వైరాగ్యముల చేత దాన్ని సాధించవచ్చు అన్నాడు. అంటే ఒక అవకాశం నీకు ఉంది అని అంటాడు. తర్వాత చాలామంది పెద్దలు మనస్సు గురించి చాలా విషయాలు రాశారు, మనస్సు గురించిన చాలా సమాచారం ఇచ్చారు. క్రీస్తు కూడా మనస్సు మార్చుకోండి అన్నాడు. తర్వాత చాలా ఆధ్యాత్మిక విధానంలో మనస్సు అనేది చాలా ప్రధానమైనటువంటి విధానం, దీని గురించి తెలుసుకోవాలి. ఇది దాటకుండా నేను దేవుడి జ్ఞానాన్ని తెలుసుకున్నాను, నేను దేవుణ్ణి తెలుసుకున్నాను, లేదంటే నేను దేవుడి విధానంలో ఉన్నాను అంటే అది 100కి 100% తప్పు అవుతుంది. ఎందుకంటే మనస్సు అనేది చాలా ప్రధానమైన విషయము, చాలా గుప్తము, రహస్యము. ఇది మన కాలు చెయ్యి ఏ విధంగా ఒక అవయవంగా ఉందో మనస్సు కూడా ఒక అవయవంగా ఉంది. It's a body of part. కంటికి కనిపించే బాడీ ఆఫ్ పార్ట్ కాకుండా కంటికి కనిపించని బాడీ ఆఫ్ పార్ట్, ఇది ఒక భాగము. ఈ భాగము తయారీ విధానానికి ఆకాశము ప్లస్ గాలి చేత నిర్మాణం చేయబడి ఉంది. ఆకాశం ఎంత గుప్తంగా ఉంటుందో, గాలి కనిపించకుండా ఏ విధంగా ఉందో, కానీ వాటి ఉనికి తెలుస్తుంటుంది, వాటి విపత్తులు తెలుస్తాయి, అవి చేసే ప్రమాదాలు తెలుస్తుంటాయి. అట్లనే మన మనస్సు కూడా ఆ విధంగా నడుచుకుంటుంది, మనల్ని ఇబ్బంది కూడా పెడుతుంది.
ఈ మనస్సు మన శరీరం అంతా కూడా ఆవరించి ఉన్నది. ఈ శరీరం అంతా ఆవరించి ఉండటం వలన ఎక్కడైనా మనకి ఒక పురుగు కానీ ఏదైనా ఒక స్పర్శ ఏర్పడ్డప్పుడు అది మనస్సే జీవుడికి సమాచారాన్ని అందిస్తుంది. మనస్సు డైరెక్ట్గా జీవుడికి ఇవ్వకుండా జీవుడు పక్కనే ఉన్నటువంటి బుద్ధికి ఈ యొక్క మనస్సు సమాచారాన్ని ఇస్తుంది. ఒకవేళ మనస్సు పని చేయకపోతే అక్కడ మొద్దుబారిపోయింది అంటాం, స్పర్శ లేదు అంటాం. అంటే ఇది ప్రధానంగా సైంటిఫిక్గా మనకు దొరికే లాజిక్. కానీ ఇంకా మనసు చేసే చాలా పనులు ఉన్నాయి, మనసు చేసే చాలా చేష్టలు ఉన్నాయి. దీని పని విధానం మనం కొద్ది కొద్ది కొద్దిగా తెలుసుకుంటే చాలా మంచిది. మనం ఏ విషయాన్నైనా మనసుకు అలవాటు చేస్తే ఆ మనసు మనల్ని ఆ అలవాటులోకి తీసుకెళ్ళి నిలబెడుతుంది. ఇది ఒక విధానం. ఉదాహరణకు భయపడితే ఆ మనసు కూడా భయపడే విధంగా నడుచుకుంటుంది. ధైర్యంగా ఉంటే ఆ మనసు కూడా ధైర్యంగా ఉండే విధంగా నడుచుకుంటుంది. ఈ మనస్సు ప్రధానంగా దానికి ఏది అలవాటు చేస్తామో ఆ అలవాటు అది శరీరానికి అందిస్తూ ఉంటుంది. ఉదాహరణకు పక్కింట్లో దొంగలు పడ్డారు అంటే మన ఇంట్లో కూడా పడతారేమో అని భయం కలిగిస్తుంది. రోడ్డు మీదకి వెళ్తే ఎవడో నరికేస్తాడు అన్న సమాచారం మనకి చేరినప్పుడు మన రోడ్డు మీదకి వెళ్తే చచ్చిపోతాము, చంపేస్తారు అనే సమాచారం తిరిగి మనకు అది అందిస్తుంది. దానివల్ల మనకు భయం ఏర్పడుతుంది. అలవాటు చేయించటం అనేది మనస్సు ప్రధానమైన లక్షణం. కనుక ఒక వ్యక్తికి 10 సార్లు బెదిరిస్తే 11వ సారి వాడు భయపడతాడు. అది సహజం. మనస్సుని అర్థం చేసుకోగలిగితే మనిషిని తీవ్రవాదిని చేయొచ్చు, ఉగ్రవాదిని చేయొచ్చు, మనిషిని మంచోని చేయొచ్చు, చెడ్డవాడిని చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు వాడి మనస్సుని పట్టుకోగలిగితే. అందుకే సామ దాన దండోపాయములను భేద దండోపాయాలు ఉపయోగించేది మనస్సు మీదే, వాడి మనస్సుని ఎట్లా చెదరగొట్టాలి అని. ఈ విధంగా మనసుకు ఒకటి అలవాటు చేస్తే ఆ అలవాటుని మళ్ళీ మనకు తిరిగి అది అందిస్తుంది, మననం చేస్తుంది మనస్సు. ఒక సర్కస్ కంపెనీలో ఒక ఏనుగుని ఒక వ్యక్తి దాన్ని చిన్నప్పుడే తీసుకొచ్చి ఒక బలమైన గొలుసుతో కట్టేస్తాడు.
ఒక బలమైన గొలుసుతో ఏనుగును కట్టేస్తాడు. అది ఆ గొలుసుని తెంపేసుకోవాలని వీర ప్రయత్నం చేస్తుంది. కానీ దాని వయసుకి ఆ గొలుసుని తెంపలేకపోతుంది. అది ప్రయత్నం చేసి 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 ఒక టైంలో అది మనస్సులో స్థిరపడిపోద్ది. ఏమని? నేను నా కాలుకు కట్టేసిన గొలుసుని తెంపుకోలేను. ఇది స్థిర నిర్ణయం తీసుకుంటుంది. ఆ తర్వాత ఏనుగు కొంచెం పెద్దగైనా దానికి బలం వచ్చినా వాడు ఒక చిన్న తాడు పెట్టి కట్టేస్తాడు. అది నిర్ణయం తీసేసుకుంది కాబట్టి మళ్ళీ ప్రయత్నం చేయదు. అది నేను తెంపగలను అని ప్రయత్నం చేయదు. అదేవిధంగా ఒక సర్కస్ కంపెనీలో ఏనుగు మంటలు అంటుకొని ఏనుగులన్నీ చనిపోతున్నా ఏనుగు పారిపోవడానికి ప్రయత్నం చేయలేదు అనేది సైకాలజిస్టులు చెప్తుంటారు. అంటే ఒక్కసారి మనసుకి ఏదైనా బలంగా అనిపిస్తే అది ఇంకా ప్రయత్నం చేయదు అని. ఈ విధంగా మనసు గురించి చాలా మానసిక శాస్త్రవేత్తలు పరిశోధన చేస్తున్నారు. దాని గురించి కొంత కొంత వాళ్ళు రోజు కొంత అప్డేట్ ఇస్తున్నారు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కానీ వాళ్ళకు కూడా అందని చాలా రహస్యాల్ని దేవుడి జ్ఞానం తెలిసిన వాళ్ళు, బ్రహ్మవేత్తలు, యోగులు చెప్తారు. వాళ్ళకంతా తెలుసు. వాళ్ళ మనస్సు దాటిన తర్వాతే వాళ్ళకి దేవుడు అర్థమవుతాడు. కాబట్టి మనసు దాటి వాళ్ళు చాలా తేలికగా దేవుని విధానాల్లో నడుచుకోగలుగుతారు. ఈ విధంగా మనస్సుకి ఒకటి అలవాటు చేస్తే ఆ మనస్సు ఆ విధంగా ప్రవర్తిస్తుంది. ఒక తీవ్రవాదిని తయారు చేయాలన్నా వాడిని ప్రోగ్రామ్ చేయొచ్చు. వాడి మనస్సులో ఒక మాటను పెట్టి నువ్వు దేవుని విధానంలో చనిపోవాలి అని వానికి ఆ మాట నిలబెట్టి ఇంకొక మాట చేరకుండా ఆ మాటతోని వాడిని ప్రోగ్రామ్ చేసి వానితో ఆ పనిని చేయించుకుంటారు. వాడు ఆలోచన చేయలేడు. ఆలోచన చేయకుండా ఉన్నదాన్ని తీసుకొని దాన్ని స్వీకరించి దాన్ని బలంగా వెళ్తాడు. ఈ విధంగా మనస్సు ప్రమాదకరంగా ఉపయోగపడుతుంది, ఉల్లాసంగా ఉపయోగపడుతుంది. అన్ని రకాలుగా మనస్సు చేసే చేష్టలు అంటే దాని పనితీరు అనేది మనం పసిగట్టి తీరాలి. మనస్సు గురించి చాలా విషయాలు తెలుసుకోవాలి. ఎవరు ఎక్కడ మాట్లాడినా దాన్ని అబ్జర్వ్ చేయాలి. సాధన కూడా చేసి తీరాలి. లేదంటే మన జీవితాలు పాడైపోతాయి. దేవుడే చెప్పాడు, నువ్వు మనస్సు గురించి తెలుసుకో. ఒక పెద్ద ఆయన, ఆధ్యాత్మిక జ్ఞానం తెలిసిన ఒక పెద్ద ఆయన మనస్సుని ఎట్లా జయించాలి అని అడిగితే, మనసు గురించి తెలుసుకోవడమే నువ్వు జయించడం అన్నారు. కాబట్టి తెలుసుకో, ఉన్నది ఏందో తెలుసుకోవడానికే కూర్చున్నాం మనం. ఉన్నది తెలుసుకోవడానికే విద్య ఉన్నది, లేనిది తెలుసుకోవడానికి కాదు. ఆ విధంగా మనల్ని నీ కులస్తుడు అని పేరు పెట్టి ప్రోగ్రాం చేస్తారు. నువ్వు మాల, నువ్వు మాదిగా, నువ్వు రెడ్డి, నువ్వు కమ్మ, నువ్వు కాపు అని పుట్టగానే వానికి ఒక క్యాస్ట్ని, ఒక వర్గాన్ని తెలియజేస్తారు. ఇది ప్రోగ్రాం చేయటం, మనస్సుకి ఒక అపోహని సృష్టించటం, లేని దాన్ని సృష్టించి వాడికి కల్పించి వాడికి అంటగడతారు, వాని మనస్సుకు అంటగడతారు. ఈ మనసు అంటగట్టడం వలన వాడు కొంతకాలానికి ఆ మనస్సులో ఆ భావాన్ని మోస్తూ ఉంటాడు. ఎవడన్నా ఒకడు వచ్చి జాతి తక్కువ నా కొడక అని తిట్టాడు అనుకో, అంటే వాడు నన్నే అంటున్నాడు అని వీడు రోషానికి వెళ్ళి వాడిని కొడతాడు, ఏదో గొడవలు అవుతాయి. అసలు జాతి తక్కువ నా కొడక అంటే ఏంటిది? ఎవరు జాతి తక్కువ? మన శరీరంలో వాడికున్న మనసే మనకుంది, వాడికున్న బుద్ధి మనకుంది, వాడికున్న కళ్ళే మనకున్నాయి, వాడికున్న అవయవాలన్నీ మనకు ఉండంగా వాడు ఏం చేస్తాడంటే ఒక మనసుకి ఒక అనవసరమైన ఒక ప్రోగ్రామ్, ఒక ఊహ కల్పించి ఆడ ఆ పేరుతో తిడితే ఆ పేరు నాదే అని మోసుకొని మనం గొడవకి వెళ్ళిపోతాం. ఇదే లోకంలో జరిగేది. ఈ మాయా ప్రపంచాన్ని తెలుసుకోమని దేవుడు చెప్తుంటాడు. వాస్తవంగా యోచన చేస్తే కులాలు లేవు, అందరికీ ఉన్న శరీరమే మనకి ఉంది. అందరూ ఎట్లా పుట్టారో మనం అట్లే పుట్టాము. కనుక కులాలు అనేవి ఈ మనస్సుకు పట్టిన ఒక పీడ అంతే. కానీ దీన్ని మోసుకొని తిరుగుతున్నాం. ఎందుకని? మనకు పుట్టుక నుంచి దీన్ని అన్నం తినిపించినట్లుగా మనసుకు తినిపిస్తూ మనం ఇదయ్యా, మనం ఈ కులం అయ్యా, మనం ఈ మతం అయ్యా, వాళ్ళు పెద్దోళ్ళు అయ్యా, వీళ్ళు చిన్నోళ్ళు అయ్యా, ఇదంతా మనసుకి మనం బలంగా పట్టించాం. మనం బలహీనం అయ్యా, వాళ్ళు గొప్ప వాళ్ళు అయ్యా, ఈ విధానం అంతా మన శరీరం, మన మనస్సుకు పట్టించాం, శరీరానికి కాదు. మనసుని బట్టి శరీరాన్ని నడుచుకుంటుంది. కనుక ఎవడన్నా ఏదన్నా తిడితే అది నన్నే అనుకుంటాం. ఈ అనవసరమైన ఊహా ప్రపంచాన్ని మోస్తూ బతుకుతూ మనల్ని మనం కాల్చేసుకుంటూ ఎదుటి వాళ్ళని నిందిస్తూ బతుకుతూ ఉన్నాం. ఊహా ప్రపంచంతోనే ఎక్కువ కనెక్టివిటీ మనకుంది, అంటే మనస్సుతోనే ఎక్కువ మనకి సంబంధం ఉన్నది, అంతేగాని ఇంకోటి ఏం కాదు.
కిడ్నీ తక్కువ నా కొడక అని తిట్టు, అంటే కిడ్నీ లేకపోతే వాడు ఒకటి కిడ్నీ తక్కువ ఉందని. ఒక కన్ను లేకపోతే తిట్టు. జాతి ఏంది సార్? అది ఎక్కడుంది? కులం ఎక్కడుంది? దానికి ఒక ఫిజికల్ షేప్ లేదు, కానీ దాన్ని మోస్తున్నాం ఈరోజు. మతం కూడా అంతే, మతానికి కూడా ఒక ఫిజికల్ షేప్ లేదు, దాన్ని మోస్తున్నాం. ఒక పార్టీ పెడతాడు ఒక వ్యక్తి వచ్చి, ఒక పార్టీ అని పెడతాడు. ఆ పార్టీ అనేది ఊహ. ఇగో ఈ జెండా మంది, ఈ కలర్ మంది, ఈ గుర్తు మంది అని మనకి మనస్సుకు అలవాటు చేస్తాడు. ఆ గుర్తు, ఆ కలరు, ఆ రంగు అది చూసి ఇది నాదే అనుకుంటాం. అప్పుడైతే నేను పార్టీ కోసం చాలా కష్టపడ్డాను అంటాడు. నువ్వు కష్టపడింది శరీర కష్టం చేస్తావు, నువ్వు ఏదో లాభం రావాలనో గుర్తింపు రావాలనో ఏదో చేసుకుంటావు అంతే. కానీ పార్టీ కోసం చేశాను అంటావు, అంటే దాని ముందు పెడతావు ఊహని, మనస్సుని. దాని కొరకు చనిపోవడానికి కూడా సిద్ధం అవుతావు. అది ఊహకు పుట్టింది. తర్వాత ఆ పార్టీ లేదండి, ఇది విలీనం చేశాము, ఈ పార్టీని రద్దు చేస్తున్నాం అంటారు. నీ ప్రాణాలు పోతాయి అంతే. నువ్వు అందులో జీవితాన్ని ఆగం చేసుకుంటావు అంతే, ఏమీ లేదు. అది ఊహ, అది మధ్యలో పుడుతుంది, మధ్యలో నాశనం అయిపోతుంది. మన దగ్గర కులాలు ఉన్నాయి, మన దగ్గర ఒక రకం కులాలు అంటే వేరే దేశంలో వేరే రకాల కులాలు ఉన్నాయి. ఇక్కడ ఒక పేరుతో అవమానిస్తే అక్కడ ఇంకొక పేరుతో అవమానిస్తారు. మనస్సు చేసే మాయ ఇది. అందుకే ఈ శరీరం అర్థం చేసుకోకుండా నాకు దేవుడు తెలిసాడు అంటే కాదు. ఒకరిని చంపేస్తాం, వీడు నా మతస్థుడు కాదు అని చంపేస్తారు. ఎందుకు అంటే మనసులో నువ్వు ఆ విధమైనటువంటి అపోహని మోస్తూ ఉండటం వలన. సత్యం కాదు. వీడు నా మతస్థుడు కాదని కత్తితో ఒక మనిషినే పొడుస్తావు, కానీ మతాన్ని పొడవలేవు. ఎందుకంటే అది కనపడదు, మనిషి కనపడతాడు కాబట్టి. ఫిజికల్ షేప్ని నువ్వు నాశనం చేయగలుగుతావు, కానీ నాన్ ఫిజికల్ని ఎవడు నాశనం చేయలేడు, అదృశ్యాన్ని ఎవడు నాశనం చేయలేడు. కనుక ఈ మాయ, ఈ సాతాను ఏదైతే ఉందో ఒక అదృశ్యమైన ఒక అపోహను సృష్టించి మనస్సుకు అంటిస్తుంది. బుద్ధున్నోడు ఎవడు ఏం చేస్తాడు? ఆ మనసుని గద్దిస్తాడే, ఉట్టిదే, జాతి లేదు ఏం లేదు, అందరం మనుషులమే అంటారు. ఈ విధంగా కానీ మనం మోసుకుంటాం. ఎందుకు అని అంటే అదేదో బాగుంది, అలవాటైంది అని, దాన్ని తీసేయడానికి కుదరదు అని. అందరి కులస్తులను తీసుకొచ్చి భోజనాలు పెడితే అందరూ హ్యాపీగా తినేస్తారు.
కానీ ఒక రోగస్తుని పెడితే నేను తినలేనయ్యా, తక్కువ తింటా నేను అంటాడు. అంటే కులం అసలు దేనికి పనికిరాదు, మతం అసలు దేనికి పనికిరాదు. ఒక మొబైల్ షాప్లోకి వెళ్తే అతడికి మొబైల్ రిపేర్ తెలుసు కాబట్టి ఎవరి మొబైల్స్ అయినా రిపేర్ చేస్తాడు, అక్కడ ఏమీ మత్సరం ఉండదు. అదేవిధంగా ఒక కంటి డాక్టర్ దగ్గరికి వెళ్తే కన్ను ప్రాబ్లం ఏందో చూస్తాడు, రిపేర్ చేస్తాడు. అక్కడ కూడా మతం ఉండదు, మత్సరం ఉండదు, కులం ఉండదు. ఈ విధంగా కొన్ని అపోహల్ని మనం మోస్తూ నాశనం అయిపోతున్నాము. దాన్ని పసిగట్టండి అని దేవుడు పూర్ణ మనసు గురించి సంపూర్ణంగా తెలుసుకో. నువ్వు వెళ్తావు, చర్చికి వెళ్తావు, మనసు గురించి తెలుసుకో. నువ్వు భగవద్గీత చదివావు, మనసు గురించి తెలుసుకో. ఖురాన్ చదివావు, మనసు గురించి తెలుసుకో. ఎందుకంటే మనసుతో మనం జీవించాలి, అనవసరమైన విషయాలు మోసుకోవాల్సి వస్తుంది. ఆనాడు మహాభారతంలో చేపను కొట్టాలి అంటే అర్జునుడు ఒక్కడే కొట్టగలడు అనేది వాళ్ళందరి ఊహ. అర్జునుడి కంటే చాలా టాలెంటెడ్ అయిన కర్ణుడు ఆ చేపను కొట్టడానికి వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళు అంటారు, నీదే కులము, అది ఏందా ఆ పరీక్ష పెట్టినావు, ఎవడన్నా ఉన్నాడు ఆ టాలెంట్ అంటావు, నేను వచ్చిన కొడతా, నాకు తెలుసు ఆ విద్య, లేదు లేదు నీ కులం ఏంది అంటారు. అప్పటి నుంచి పిచ్చి అనేది ఒకటి ఉంది, నీదే కులం, మా కులస్తుడైతేనే కొట్టాలి, లేదో కొట్టద్దు. అంటే ఈ కులం అనే పేరుతోని టాలెంట్ నాశనం అయిపోద్ది, టాలెంట్ అన్యాయం అయిపోద్ది. అప్పటి నుంచే ఉంది ఈ పిచ్చి. ఈ కుల వ్యవస్థ వలన ఎంతో టాలెంట్ ఉన్న వ్యక్తులు, ఎంతో విద్వత్తు కలిగిన వాళ్ళు అణగారిపోతున్నారు. వాళ్ళకి రావాల్సిన ఘనత, వాళ్ళు నిరూపించుకోవాల్సిన టాలెంట్ నిరూపించుకోలేక నాశనం అయిపోతారు. మాలాంటి వాళ్ళకి గవర్నమెంట్ ఏమైనా ఇస్తుందా అని బలహీనమైన మనస్సుతో అడిగే స్థితిలోకి వచ్చాము ఈరోజు. మాలాంటి వాళ్ళు అంటే ఎవడరా నువ్వు, అన్నీ ఉన్నాయి కదా, అవయవాలు నీకు అన్నీ బాగానే ఉన్నాయి కదా అంటే ఆ మనసు ఏం చేస్తుంది అంటే దీనంగా మారిపోయి నాకు ఎవడైనా సాయం చేస్తాడా అంటే వీని ప్రోగ్రామ్ చేసి చేసి మనసుకు బలహీనం అంటగట్టి అంటగట్టి మానసిక రోగుల్ని తయారు చేస్తున్న వ్యవస్థలో మనం బతుకుతున్నాము. కాబట్టి మనసు గురించి మనం తెలుసుకోవాలి బైబిల్ ఆధారంగా. నువ్వు అనవసరమైన విషయాలు మోసుకొని నిన్ను నువ్వే నాశనం చేసుకుంటావు కానీ ఇంకోటి కాదు.
ఈ విధంగా ఇన్ని సంవత్సరాలుగా మనం చూస్తుంటాము, వాళ్ళు ఆ మతస్థులు వీళ్ళని చంపారు, ఈ మతస్థులు వాళ్ళని చంపారు అని. చచ్చిపోయేది మనిషే. సత్యం ప్రకారం మనిషి చనిపోతున్నాడు, మతం కాదు. నువ్వు దాన్ని మోసుకొని దాని చేత మనిషి చేత చంపబడుతున్నావు. అది ఫిజికల్ కాదు కాబట్టి దాన్ని నువ్వు మనసులో మోసుకుంటున్నావు. ఒక్క 5 నిమిషాలు గట్టిగా ఆలోచన చేస్తే ఈ మతం కులం ఎవడు ఒప్పుకోడు. బుద్ధిని ఉపయోగిస్తే <laughs> మనసులో చాలా విషయాల్ని మనం తీసి పారవేయవచ్చు. జాగ్రత్తగా యోచన చేస్తే మనస్సు అనేది ప్రమాదకరము, మేలుకరంగా కూడా ఉంటుంది. దాన్ని చేసుకోవాలి. దాన్ని ఎట్లా చేసుకోవాలి ఏంటిది, అనవసరమైన మోసుకోకుండా అవసరమైన మోసుకొని ఎట్లా ఉండాలనేది మనస్సు గురించి కొంచెం తెలుసుకోవాలి. ఇప్పటి వరకు మానసిక శాస్త్రవేత్తలు మనసుకి 6000 రోగాలు ఉన్నాయని పసిగట్టారు. వాటి ఇంగ్లీష్లో ఫోబియస్ అంటారు. వాటి గురించి సంపూర్ణంగా తెలుసుకొని జ్ఞానం ప్రకారం నడుచుకుందాము. ఇంకా మనస్సు గురించి దేవుడు అవకాశం ఇస్తే ఇంకొన్ని విషయాలు మాట్లాడదాం. అందరికీ నమస్కారం. గురు సమర్పణ.